Hi friends, welcome back to our channel. So friends, WhatsApp మీకు ఇంతవరకు తెలియనటువంటి కొన్ని హిడెన్ సీక్రెట్ సెట్టింగ్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ సెట్టింగ్ ద్వారా మీ వాట్సాప్ ఎవరైనా హ్యాక్ చేశారా లేదా అని తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మీకు సంబంధించిన డీటెయిల్స్ వేరే వాళ్ళు చూస్తున్నారా లేదా, అలాగే మన యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధించి సో ఇల్లీగల్ పర్పస్ మనకి ఎవరైనా ఫొటోస్ పంపించి లింక్స్ ద్వారా వాటిని ట్యాప్ చేస్తే మీ బ్యాంక్ డీటెయిల్స్ వాళ్ళకి తెలిసిపోవడం జరుగుతుందన్నమాట. అలాంటి వాటికి మనం ఎలాంటి సెట్టింగ్ చేసుకోవాలి, వాటికి సంబంధించి మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి హైప్ అనే బటన్ వస్తుంది, హైప్ పైన ట్యాప్ చేసేయండి. దాని ద్వారా మనకు కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. అలాగే మన ఛానల్ వచ్చేసి లీడర్ బోర్డులో వెళ్ళడం జరుగుతుంది అనమాట. అంటే ఎక్కువగా మనకు కంప్లీట్గా ఎక్కువగా రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ హైప్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ మొబైల్ ఉన్నటువంటి వాట్సాప్ అనేది ఓపెన్ చేయండి. ఇందులో కొన్ని సెట్టింగ్స్ నేను చెప్పేటటువంటి సెట్టింగ్స్ ముందుగా మస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి వన్స్ ఇందుగా కంప్లీట్గా. సో మీరు వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకు రకరకాల ఫొటోస్ కావచ్చు, లింక్స్ కావచ్చు, వాట్సాప్ గ్రూప్స్లలో కావచ్చు, నార్మల్గా కావచ్చు పంపిస్తూ ఉంటారు కదా. అలాంటి టైంలో మనకు తెలియకుండానే మనం ఏదో ఒక లింక్ పైన ట్యాప్ చేస్తే డైరెక్ట్గా అది రీడైరెక్ట్ అయ్యి కంప్యూటర్ మీకు సంబంధించిన గూగుల్ పే, ఫోన్పేకి తీసుకెళ్లి కంప్లీట్గా అకౌంట్ అనేది హ్యాక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అలాంటి సో ఎవరైనా పంపినా డౌన్లోడ్ కాకుండా ఆ సెట్టింగ్ చేసుకోవచ్చు మనము. మీకు అవసరమైతేనే మీరు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఫోటో డౌన్లోడ్ అవుతుంది, అలాంటి సెట్టింగ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా మీకు సంబంధించి మీ మొబైల్లో వాళ్ళ యొక్క జీమెయిల్ ఐడిని యాడ్ చేశారా లేదా అది ఒకటి మనం చేసుకోవచ్చు అనమాట. అలాగే సెక్యూరిటీ పర్పస్ కోసం 2 స్టెప్ వెరిఫికేషన్ కావచ్చు, అలాగే అలాంటి సెట్టింగ్ చేసుకోండి. సో మీ వాట్సాప్ అనేది చాలా సేఫ్గా ఉంటుంది అనమాట. అందుకోసం మీరు పైన రైట్ సైడ్లో 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. దాని తర్వాత అకౌంట్స్ పైన ట్యాప్ చేయండి. సో ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి మనకు ఇక్కడ అకౌంట్స్ పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెక్యూరిటీ నోటిఫికేషన్ ఉంటుంది అనమాట. సో దీన్ని ఆన్ చేసేయండి. Message and calls in end to end encrypted chat stay between you and the people you choose అనమాట. మీకు ఎవరైనా చూస్ చేసి మెసేజ్ చేశారనుకోండి, అది మనకు అప్డేట్లో ఉంటుంది అనమాట. End to end message and calls, photos, video ఏదైనా సరే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్లో ఉండటం జరుగుతుంది అనమాట. ఎలాంటి హ్యాకింగ్ షాకింగ్ జరగకుండా కంప్లీట్గా మీ వాట్సాప్ సేఫ్లో ఉంటుంది, మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. సో దీన్ని మీరు ఇక్కడ నుంచి కంప్లీట్గా ఆన్ అయితే చేసుకోండి. ఇది మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్. అలాగే మనకు సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి 2 స్టెప్ వెరిఫికేషన్. సో ఇక్కడ 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది మీరు ఆన్ అనేది చేసుకోండి. టర్న్ ఆన్ పైన ట్యాప్ చేసి ఇక్కడ నుంచి మీకు సంబంధించిన ఏదో ఒక పాస్వర్డ్ అనేది లాక్ అనేది వేసేయండి. దాని తర్వాత మనకి ఇది 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది అనమాట. సో మీరు వాట్సాప్ ఓపెన్ చేసేటప్పుడు ఈ విధంగా 2 స్టెప్ వెరిఫికేషన్ కోడ్ అయితే అడుగుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి కంప్లీట్ మీరు ఈ విధంగా ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేయండి. సో బ్యాక్ వచ్చిన తర్వాత మనకు ప్రైవసీ అనే ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ ఒక సెట్టింగ్ ఉంటుంది అనమాట, చూపిస్తాను చూడండి. లైవ్ లొకేషన్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, లైవ్ లొకేషన్ ద్వారా కూడా హ్యాకర్స్ వచ్చేసి, స్కామర్స్ వచ్చేసి మన యొక్క లొకేషన్ ట్రాక్ చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ఈ విధంగా ట్రాక్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు మనకు. So you are not sharing live మీ యొక్క లైవ్ లొకేషన్ ఎవరైనా షేర్ చేసుకున్నారా అది మెయిన్ మీరు చూసుకోవాలన్నమాట. ఇది బ్యాక్గ్రౌండ్ లో మనకు రన్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, you can manage this in your device setting అని ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎవరైనా మీ మొబైల్లో ఈ విధంగా లొకేషన్ షేరింగ్ చేసుకుంటే మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అక్కడ నుంచి మీరు టర్న్ ఆఫ్ అనేది చేసేయండి. లైవ్ లొకేషన్ ఎవరైనా షేరింగ్ చేసుకుంటే దాని వెంటనే టర్న్ ఆఫ్ చేసేయండి. లేకపోతే మీరు ఎక్కడ వెళ్ళినా మీకు సంబంధించిన లైవ్ లొకేషన్ అనేది వాళ్ళకైతే తెలిసిపోతుంది అనమాట. అలాగే మనకు నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చాట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేసి కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ చాట్ బ్యాకప్ ఆప్షన్ ఉంటుంది. చాట్ బ్యాకప్ ఆప్షన్ ఉన్న తర్వాత మీరు ఏం చేస్తారంటే కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు గూగుల్ అకౌంట్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది అనమాట. చూడండి, ఈ గూగుల్ అకౌంట్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ ఇది main and most important అనమాట. ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడి కాకుండా వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఇక్కడ కనిపించింది అనుకో, సో మీ వాట్సాప్ అనేది హ్యాక్ అయినట్టే, మీకు సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళ మెయిల్కు వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాంటి టైంలో మీరు ఏం చేస్తారంటే ఎవరిదైనా వేరే వాళ్ళ మెయిల్ ఐడి కనిపిస్తే ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా రిమూవ్ అనేది చేసేయండి. సో కంప్లీట్గా ఈ విధంగా ఇక్కడ నుంచి మీరు రిమూవ్ అనేది చేసేయండి ఒకసారి కంప్లీట్గా. సో ఇక్కడ మీ మెయిల్ ఐడి మాత్రమే ఇక్కడ లాగిన్ చేసుకొని వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఉంటే ఇక్కడ నుంచి వెంటనే మీరు రిమూవ్ అనేది చేసేయండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా కంప్లీట్గా మీరు ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి అనమాట. చేసుకుంటే మీ వాట్సాప్ సేఫ్ ఉంటుంది అండ్ మీ పర్సనల్ అకౌంట్స్ కావచ్చు అవి కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది అనమాట. లేకపోతే అన్నీ హ్యాక్ చేయడం జరుగుతుంది స్కామర్స్. ఈ రోజుల్లో మనకు ఈ విధంగానే జరుగుతుంది కాబట్టి చాలా మటుకు సో మనకు తెలియని వాటికి అన్నిటికీ పర్మిషన్ ఇస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. సో మెయిన్గా ఇవైతే ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. డైలీ రెగ్యులర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.